నమస్తే, welcome to NVTV 24×7 NEWS CHANNEL. వినుకొండలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు మీడియా సమావేశం. 5 ఏళ్ల వైకాపా అరాచకం చూసిన రాష్ట్రంలో కూటమితో 6 నెలల్లోనే అభివృద్ధికి బాటలు. జీవీ కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని జగన్ ఎందుకు చేయలేకపోయారు? జీవీ కేంద్ర సహకారంతో అమరావతి, పోలవరం ప్రాజెక్టులకు చంద్రబాబు తిరిగి ప్రాణం పోశారు. పోలవరానికి 12,000 కోట్లు, అమరావతి 15,000 కోట్లు కేంద్ర సహాయం సాధించారు. రెట్టింపు సంక్షేమాన్ని నెల నెల ఇంటికి అందిస్తున్నారు. 1వ తేదీనే జీతాలు ఇస్తున్నారు. అప్పులు, హత్యలు తప్ప 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి చేసింది గుండు సున్నా. ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చే దిశగా 6 నెలల్లోనే కూటమి ప్రభుత్వంలో ఎన్నో చర్యలు. కూటమి అభివృద్ధి బాట చూస్తున్న ప్రజలు జగన్ పోరు బాటను పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. వైసీపీ అరాచకాలు, గంజాయి, గుట్కా వద్దని ప్రజలే చీకొట్టిన విషయం జగన్ గుర్తుంచుకోవాలి.
వాస్తవానికి ఇలాంటి అసత్య ప్రచారాలతో, కోడికత్తి డ్రామాలతో ప్రజల్ని ప్రతిసారి మోసం చేయలేము. ఒకసారి మోసం చేయగలరు, రెండుసార్లు మోసం చేయగలరు, కానీ ప్రతిసారి ప్రజల్ని మీరు మోసం చేయలేరు. ప్రజలు విఘ్నులు అనేది గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు అసత్య ప్రచారాలు మానుకోవాలి. తప్పుల మీద ఏ రోజైనా రివ్యూ పెట్టుకున్నారా? ఆత్మపరిశీలన చేసుకున్నారా? పోరుబాట అంట, మళ్ళీ పోరుబాట. పోరుబాట నిలదీయటానికి ఈరోజు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీ పోరుబాటలు ప్రజలు పట్టించుకునే పరిస్థితిలో లేరు. అభివృద్ధి బాటని అభినందిస్తున్నారు ప్రజలు. సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉంటే రెట్టింపు సంక్షేమ పథకాలని ఈరోజు శభాష్ అంటున్నారు ప్రజలు. మీ అరాచకాలు వద్దు, మీ గుట్కాలు వద్దు, మీ గంజాయిలు వద్దు అని చెప్పేసి ఈరోజు ప్రజలు చీకుంటారు. కాబట్టి రివ్యూలు పెట్టుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి, తప్పులు సరిదిద్దుకోండి. కనీసం ఈసారి ప్రతిపక్ష హోదా వస్తుంది, లేకపోతే ఈసారి సింగిల్ డిజిట్ కూడా రాని పరిస్థితి వస్తుంది. పోరుబాటని ఎవరిని మోసం చేస్తారు మీరు? ఎవరిని మోసం చేస్తారు? 6 నెలల్లో ఎన్డీఏ ప్రభుత్వం భవిష్యత్తుకి ఒక లక్ష్యాన్ని ఎన్నుకుంది. 2027, 2047కి 100 సంవత్సరాలు పూర్తవుతుంది స్వతంత్రం వచ్చి. 2047 కల్లా మన మిషన్ ప్రతి కుటుంబానికి ఒక పారిశ్రామికవేత్త ఉండాలి, ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం, ప్రతి పౌరుడికి ఒక ఉద్యోగం, ప్రతి కుటుంబానికి ఒక పారిశ్రామికవేత్త. ఆ విధంగా 3 పూలు 6 కాయలుగా దేశంలోని అగ్రగామిగా మన రాష్ట్రం ముందుండాలని ఒక సంకల్పం, స్వర్ణాంధ్రప్రదేశ్ తీసుకురావాలని, ప్రజలకి ఆనంద ఆంధ్రప్రదేశ్ అందించాలని, ప్రజలందరికీ ఆరోగ్యమైనటువంటి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఇవ్వాలని, హ్యాపీనెస్ ఇండెక్స్ పెంచాలని స్వర్ణాంధ్రప్రదేశ్ సాధన లక్ష్యమే మా ఎన్డీఏ ప్రభుత్వ బాధ్యత. సాధిస్తాం. 2047 కల్లా స్వర్ణాంధ్ర సాధిస్తాం. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ని, ఆనంద ఆంధ్రప్రదేశ్ని సృష్టిస్తాం.
ప్రజలందరి అండదండలతో మేము ముందుకు నడుస్తాం. ప్రజా దర్బారు, ప్రజా సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టారు లోకేష్ గారు. అదే బాటలో మేమందరం కూడా ప్రతి నియోజకవర్గంలో సోమవారం ఈరోజు ప్రజా దర్బారు పెట్టి అధికారులకు బాధ్యత అప్పచెప్పి ప్రజా దర్బార్ని పర్యవేక్షిస్తున్నాం. ప్రజా సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టాం. ఈరోజు ప్రజల వద్దకు పాలన అందిస్తున్నాం. ఈరోజు ఎంఆర్ఓల్ని, తహసీల్దార్సు, ఈరోజు జేసీలు, జాయింట్ కలెక్టర్లు, కలెక్టర్లు ఈరోజు గ్రామాలకు వెళ్ళి రెవెన్యూ సమస్యలు పరిష్కరిస్తున్నారు. రెవెన్యూ సదస్సులు పెట్టారు. ఆనాడు రీసర్వే పేరుతో రైతుల్ని మీరు మోసం చేస్తే, ఈరోజు రెవెన్యూ సదస్సుల పేరుతో ప్రజల యొక్క సమస్యల్ని, రైతాంగం యొక్క సమస్యలను పరిష్కరిస్తున్నాం. లోకేష్ గారు వినూత్నంగా నిర్వహించినటువంటి మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ ఆత్మీయ సమావేశం గొప్ప విజయం సాధించింది. దేశ చరిత్రలో ఎక్కడ ఒకేసారి 45,000కు పైగా ఈ మెగా టీచర్స్ అండ్ పేరెంట్స్ ఆత్మీయ సమావేశం ఎక్కడా జరగల. ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదటిసారి ఒక చరిత్ర సృష్టించారు. గిన్నీస్ బుక్ రికార్డు సాధించి 45,000 పైన mega teachers and parents day నిర్వహించినటువంటి లోకేష్ గారికి హృదయపూర్వక అభినందనలు. పేరెంట్స్, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మధ్య విద్యార్థులకు ఒక వారధిగా ఏర్పాటు చేసి వారి బంగారు భవిష్యత్తుకి బాటలు వేస్తున్నటువంటి లోకేష్ గారికి హృదయపూర్వక అభినందనలు. భవిష్యత్తులో ఇలాంటి మెగా పేరెంట్స్ డే, టీచర్స్ డేలు ఎన్నో జరగాలని, భావి భారత పౌరులు, నేటి విద్యార్థులే రేపు భావి భారత పౌరులుగా గొప్ప నాయకత్వ లక్షణాలతో వాళ్ళందరినీ